ప్రత్యేకంగా ఎంప్లాయీస్కి దీపావళి శుభాకాంక్షలు. ఒక డిఏ ఇవ్వాలని నిర్ణయం చేశాం. నవంబర్ ఫస్ట్ నుంచి ఇంకొక పది రోజులు ఉంది. నవంబర్ ఫస్ట్ అకౌంట్లో అడ్జస్ట్ చేసి ఈ ఒక డిఏ ఇస్తాం. ఈ డిఏ నెలవారీగా వన్ సిక్స్టీ క్రోర్స్ అవుతుంది. ఐదు కోట్లు నవంబర్లో ఇచ్చి నూట ఐదు కోట్లు జనవరిలో ఇస్తాం. ఇది కూడా క్లియర్ చేస్తాం. తీసుకొచ్చి ఏ ఎంప్లాయీ కూడా ఇబ్బంది లేకుండా రియల్ టైంలో హెల్త్ బాగాలేనప్పుడు క్లియర్ చేసుకునే విధంగా దానికి కూడా తీసుకొస్తాం. ఇవనేది వన్ ఎయిటీ డేస్ వాళ్ళ రిటైర్మెంట్ వరకు ఎప్పుడైనా ఉపయోగించుకున్నట్టుగా అది కూడా ఇస్తున్నాం. ట్యాక్స్ అన్నీ మళ్ళా కట్టమని చెప్పి డ్యూస్ అన్నీ ఫైన్ మీద ఫైన్, పెనాల్టీ మీద పెనాల్టీ వేసే పరిస్థితి వచ్చారు. అవన్నీ కూడా రద్దు చేస్తున్నాం. ఆ, అందరికీ ప్రమోషన్ ఒకటి పెండింగ్ ఉంది. ఆ ప్రమోషన్ కూడా క్లియర్ చేస్తున్నాం. మండేకి అది కూడా ఈ- ఈ యొక్క దీపావళిలో అది కూడా క్లియర్ చేస్తాం.